మోడీ పుట్టినరోజు వేడుకల్లో పాల్గొన్న ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి. భారత ప్రధాని నరేంద్ర మోడీ డెబ్బై నాలుగవ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని ఎమ్మిగనూరు సోమప్ప సర్కిల్లో నిర్వహించిన మెగా రక్తదాన శిబిరానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో స్థానిక ప్రజాప్రతినిధులు, కూటమి పార్టీల నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన రక్తదాతలను అభినందించి సర్టిఫికేట్లను అందజేశారు. దేశం కోసం జీవితాన్ని అంకితం చేసి వరుసగా మూడోసారి ప్రధానిగా ఎన్నికైన మహానాయకుడు మోడీ అని ఎమ్మెల్యే కొనియాడారు.
భారత ప్రతిష్టని పూరింపజేస్తూ ఈరోజు మా నరేంద్ర మోడీ మా నాయకత్వంలో, కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఇప్పుడు ఇక్కడ నుంచి నేను నరేంద్ర మోడీ గారికి శుభాకాంక్షలు తెలిపిన తర్వాత నేను పోతున్న కార్యక్రమం గోనెగండ్ల మండలంలో దాదాపుగా పద్దెనిమిది గ్రామాలకు త్రాగునీరు, అత్యంత ఇబ్బంది పడుతున్న ఆ గ్రామాల్లో శాశ్వతంగా త్రాగునీరు ఇచ్చేటువంటి స్కీమును మొదలు పెట్టబోతున్నాం. కీర్తిశేషులు నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారి ఆలోచనతోటి చంద్రబాబు నాయుడు గారు, నరేంద్ర మోడీ గారి యొక్క ఆశీస్సులతో ఈ కార్యక్రమాన్ని మొదలు పెడుతున్నాం. ఈ యొక్క పుట్టినరోజు జన్మదిన శుభాకాంక్షలు మా ఎమ్మిగనూరు నియోజకవర్గం నుంచి నరేంద్ర మోడీ గారికి, అదే రకంగా బీజేపీ శ్రేణులందరికీ కూడా, బీజేపీ శ్రేణుల తరఫున కూడా కూటమి ప్రభుత్వం, కూటమి పార్టీలు అయినటువంటి మేమందరం కూడా ఈరోజు నరేంద్ర మోడీ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. అదే రకంగా ఈరోజు వారి జన్మదినాన్ని పురస్కరించుకొని రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు రక్తదానం చేసినటువంటి నరేంద్ర మోడీ, బీజేపీ అభిమానులందరూ కూడా నేను ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలుపుతున్నా. ప్రతి ఒక్కరూ ఏదైతే ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేయాలని చెప్పి వచ్చినటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున శుభాకాంక్షలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.